అందరికీ నమస్కారం. Mahesh Astrology Telugu ఛానల్కి స్వాగతం. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు మంగళవారం, పద్నాలుగు బుధవారం, పదిహేను గురువారం, పదహారు శుక్రవారం ఈ నాలుగు రోజుల రాశిఫలాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోబోతున్నారు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో తీసుకురాబోయే మార్పులు, శుభ ఫలితాలు, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు అన్నీ మీకోసం ఈ వీడియోలో ఉన్నాయి. చాలామంది ఈ వీడియోను పూర్తిగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చివరి వరకు చూడడం అంటే ఇది మీకోసమని అర్థం. మరి మీ భవిష్యత్తుకు మార్గదర్శకంగా ఉండే ఈ Mahesh Astrology Telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మీ జీవితంలో శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలంటే కింద కామెంట్లో శివుడు అని తప్పకుండా రాయండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఇది పూర్తిగా మీకోసమే. తులారాశివారు జన్మతః సమతుల్యత కోరుకునే స్వభావం కలిగినవారు. మీ జీవితంలో శాంతి, సౌమ్యత, సౌహార్దం ఉండాలని కోరుకుంటారు. ఎవరి మనస్సునూ నొప్పించకుండా ఉండాలని ప్రయత్నిస్తారు. మాటలో మృదుత్వం, ప్రవర్తనలో మర్యాద, హృదయంలో కరుణ, ఇవే మీ బలం. మీ మంచి లక్షణాలు. మీరు ఇతరుల బాధను వెంటనే గుర్తిస్తారు. ఎదుటివారి మనసు ఎలా ఉందో కళ్లలో చూసే శక్తి మీకుంటుంది. అవసరమైనప్పుడు మీ సుఖాన్ని త్యాగం చేసి కూడా ఇతరులను ఆదుకోవడానికి ముందుకు వస్తారు. నిజాయితీ, న్యాయం, సమానత్వం మీద మీకు అపారమైన గౌరవం. మీరు మాట ఇస్తే ప్రాణం పెట్టైనా నిలబెట్టుకుంటారు. అందుకే దేవుడు కూడా మీకు ఆలస్యంగా అయినా న్యాయం చేస్తాడు. కాని ఈ మంచితనమే కొన్నిసార్లు మీకు శాపంగా మారుతుంది. మీ చెడు లక్షణాలు మీ మంచితనం నుంచే పుట్టుకొస్తాయి. మీరు ఎక్కువగా నమ్ముతారు. ప్రతి మనిషి మీలా నిజాయితీగా ఉంటాడని అనుకుంటారు. అందుకే మోసపోతారు. మీరు బాధను బయట చెప్పుకోరు. నవ్వుతూ లోపల ఏడుస్తారు. సమస్యను తక్షణమే ఎదుర్కోవడం కంటే ఆలస్యం చేస్తారు. నిర్ణయం తీసుకునే వేళ ఇతనికి బాధ కలుగుతుందేమో అని ఆలోచిస్తూ మీ జీవితాన్నే వెనక్కి నెట్టేస్తారు. ఈ స్వభావమే మీ జీవితంలో చాలాసార్లు నష్టాలకు కారణమైంది. ప్రేమలో మోసం, స్నేహంలో ద్రోహం, ఉద్యోగంలో అన్యాయం, ఇవన్నీ మీ అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకున్న ఫలితాలు. అయినా మీరు మారలేదు. ఎందుకంటే మీ హృదయం ఇంకా స్వచ్ఛంగా ఉంది. దేవుడు కూడా అదే చూస్తున్నాడు. ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. ఇక మీదట మీరు ఇతరుల కోసం జీవించడమే కాదు, మీకోసం కూడా జీవించడం ప్రారంభిస్తారు. మీ విలువ మీకు అర్థమవుతుంది. నేను కూడా ముఖ్యమే అనే భావన మీలో బలపడుతుంది. ఇదే మీ జీవితాన్ని మార్చే మొదటి మెట్టు.
రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు నుంచి పదహారు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవితంలోని ఒక అధ్యాయాన్ని ముగించి మరో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే రోజులు. గ్రహాల కదలికలో ఒక ప్రత్యేక సమయం ఏర్పడుతోంది. శుక్రుడు, బుధుడు, చంద్రుడు కలిసి మీ రాశిపై ప్రభావం చూపిస్తున్నారు. శుక్రుడు మీ రాశికి అధిపతి. సంబంధాలు, ప్రేమ, ఆనందం, జీవన సౌఖ్యం అన్నిటినీ నియంత్రించే గ్రహం. ఈ సమయంలో శుక్రుడు బలపడటమంటే మీ జీవితంలో నెమ్మదిగా ఆనందం తిరిగి ప్రవేశించబోతోంది అన్న సంకేతం. బుధుడు బుద్ధి, మాట, నిర్ణయం, విద్య, ఉద్యోగం. ఈ గ్రహం మీకు సరైన దారిని చూపిస్తుంది. గతంలో మీరు చేసిన తప్పుల నుంచి నేర్చుకునే శక్తినిస్తుంది. చంద్రుడు మనస్సు, మీ అంతరంగం, మీ భావోద్వేగాలు. చంద్రుడు ఈ నాలుగు రోజుల్లో మీ మనస్సును శుద్ధి చేసే పనిలో ఉంటాడు. మీరు అనవసరంగా భయపడటం తగ్గుతుంది. మీలో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఈ మూడు గ్రహాలు కలిసి మీకొక సందేశమిస్తున్నాయి. నీ బాధలు వృధా కాలేదు. నీ సహనం పరీక్ష పూర్తయింది. ఇప్పుడు నీకు మార్పు అవసరం. ఈ నాలుగు రోజుల్లో మీరు కొన్ని చిన్న సంఘటనలు గమనిస్తారు. అవి బయటకు చిన్నవిగా కనిపించవచ్చు, కాని అవే మీ జీవితానికి సంకేతాలు. ఒక అనుకోని ఫోన్ కాల్, ఒక వ్యక్తి నుండి వచ్చిన సందేశం, ఒక చిన్న అవకాశం, లేదా మీ మనస్సులో అకస్మాత్తుగా వచ్చిన ధైర్యం. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి దైవం మీకు పంపిస్తున్న సంకేతాలు. మీరు సరైన దారిలో ఉన్నారని, ఇకమీదట మీ జీవితం మరో మలుపు తిరగబోతోందని తెలియజేసే సూచనలు. ఈ నాలుగు రోజులు మీకు అంతర్గతంగా చాలా బలాన్నిస్తాయి. మీరు గతంలో నేను ఎప్పటికీ ఇలా ఉండిపోతానేమో అని అనుకున్న బాధలు ఇప్పుడు ఇది కూడా దాటిపోతుంది అనే విశ్వాసంగా మారతాయి. అదే అసలు మార్పు. మీరు తరచుగా మీలో మీరే ప్రశ్నించుకున్నారు, నేను ఎవరికీ చెడు చేయలేదు, అయినా ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు? ఇతరులు తప్పులు చేసి కూడా బాగుంటారు, నేను నిజాయితీగా ఉన్నా ఎందుకు బాధలు? ఇది మీ జీవితంలోని అత్యంత లోతైన ప్రశ్న. సత్యమేమిటంటే మీరు ఈ జన్మలో మాత్రమే కాదు, గత జన్మల నుంచే ఒక ప్రత్యేక ఆత్మ ప్రయాణం చేస్తున్నారు. మీరు సాధారణ వ్యక్తి కాదు. మీ ఆత్మ చాలా అనుభవాలను మోసుకుంటూ వచ్చింది. అందుకే మీకు వచ్చే పరీక్షలు కూడా లోతైనవిగా ఉంటాయి. దైవం ప్రతి ఆత్మను ఒకే విధంగా పరీక్షించదు. ఎవరి శక్తి ఎంత ఉందో అంతమేరకు పరీక్షిస్తుంది. మీ సహనం దేవుడికి తెలుసు. మీ కన్నీళ్లు ఆయనకు తెలుసు. మీ లోపల దాచుకున్న బాధ ఆయనకు తెలుసు. మీ జీవితంలో వచ్చిన కష్టాలు మిన్ను నాశనం చేయడానికి కాదు, మీ లోపల ఉన్న బలాన్ని బయటకు తీసుకురావడానికి. మీరు ఎన్నిసార్లు విరిగిపోయారో అన్నిసార్లు మీరు లోపల బలంగా మాయారు. మీరు ఎన్నిసార్లు ఒంటరిగా అనిపించుకున్నారో అన్నిసార్లు దేవుడి దగ్గరయ్యారు. ఈ కష్టకాలం మీకు ఒక గొప్ప గుణాన్ని నేర్పింది. ఎవరిమీదా పూర్తిగా ఆధారపడకుండా మీమీద మీరు నిలబడటం. ఇప్పుడు ఆ పరీక్ష ముగిసే దశకు వచ్చింది. మీ సహనానికి ఫలితం దక్కే సమయం దగ్గరపడుతోంది.
ఈ నాలుగు రోజులు మీకొక విషయం అర్థం చేయిస్తాయి. నేను అనుభవించిన ప్రతి బాధ నాకు అవసరమే, లేకపోతే నేను ఈ స్థాయికి రాలేను. ఇది అంగీకరించిన రోజునుంచే మీ జీవితం మారుతుంది. మీరు జీవితంలో చూసినవి చాలామంది చూడలేరు. మీరు నమ్మినవారే మోసం చేశారు. మీరు ప్రేమించినవారే దూరమయ్యారు. మీరు గౌరవించినవారే తక్కువ చేశారు. మీరు నిజాయితీగా పనిచేసినా మీకు గుర్తింపు రాలేదు. ఈ అనుభవాలు మీ మనస్సులో ఒక గాయం మిగిల్చాయి. నేను సరిపోనివాడినేమో అనే భావన మెల్లగా పుట్టింది. మీరు బయట నవ్వుతూ ఉండవచ్చు, కాని లోపల ఒక శూన్యత. చాలాసార్లు రాత్రి ఒంటరిగా ఉండగానే మీ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఎవరికి చెప్పాలో తెలియని బాధ, ఎవరూ అర్థం చేసుకోరనే భయం. ఈ ఆటుపోట్లు మీ మనస్సును చాలా లోతుగా గాయపరిచాయి. కాని అదే మీను లోతైన వ్యక్తిగా మార్చాయి. ఇప్పుడు మీరు సాధారణ విషయాలకే అర్థం చూస్తారు. ఒక మనిషి మాట వెనక ఉన్న బాధను కూడా గుర్తిస్తారు. ఎందుకంటే మీరు బాధను అనుభవించారు. దేవుడు మిన్ను కఠినంగా తయారు చేయలేదు. సున్నితంగా, లోతుగా, జ్ఞానంతో నిండిన వ్యక్తిగా తయారుచేశాడు. ఈ నాలుగు రోజుల్లో ఒక విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు అనుభవించిన ప్రతి అవమానం మీ గమ్యాన్ని తగ్గించలేదు. అవి మీ గమ్యాన్ని ఇంకా గొప్పగా మార్చాయి. ఇప్పటివరకు మీరు కేవలం బాధపడ్డారు. ఇక మీదట మీరు ఆ బాధను శక్తిగా మార్చుకుంటారు. తులారాశివారి జీవితంలో కుటుంబం ఒక పెద్ద భావోద్వేగం. మీరు మీవాళ్ల కోసం చాలా త్యాగం చేశారు. కాని చాలాసార్లు మీ భావాలు వారికి అర్థం కాలేదు. కుటుంబంలో మాటల తగాదాలు, అనవసర అపార్థాలు, మీ మాటకు విలువ లేకపోవడం, మీ నిర్ణయాలను తక్కువగా చూడడం, ఇవన్నీ మీకు లోపల బాధను కలిగించాయి. మీరు గొడవపడలేదు, మౌనంగా భరించారు. సమాజంలో కూడా కొన్ని సందర్భాల్లో మీపై తక్కువ అభిప్రాయం ఏర్పడింది. మీ మౌనం మీ బలహీనతగా భావించారు. మీ మంచితనాన్ని అమాయకత్వంగా చూశారు. ఈ నాలుగు రోజుల్లో ఈ పరిస్థితుల్లో మార్పు మొదలవుతుంది. పదమూడవ తేదీ ఒక ముఖ్యమైన సంభాషణను తెస్తుంది. అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు. మీ మాటకు బరువు వస్తుంది. మీ భావాలకు విలువ లభిస్తుంది. పద్నాలుగు, పదిహేను తేదీల్లో అపార్థాలు క్రమంగా తగ్గుతాయి. మీరు చెప్పని బాధను కూడా కొందరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ఇప్పటివరకు మీరు అందరికీ అర్థం చేసుకునే వ్యక్తి, ఇక మీదట మీరు కూడా అర్థం చేసుకోబడే వ్యక్తిగా మారతారు. ఇదే ఒక పెద్ద మార్పు. మీ మౌనానికి ఇప్పుడు అర్థం లభిస్తుంది. మీ సహనానికి గుర్తింపు వస్తుంది. కుటుంబంలో మీ స్థానం బలపడుతుంది. సమాజంలో మీ విలువ పెరుగుతుంది. ఇది ప్రారంభమే మాత్రమే. ముందు మీకోసం ఇంకా మంచి రోజులు ఉన్నాయి.
తులారాశివారి జీవితంలో డబ్బు విషయంలో ఎప్పుడూ ఒక ఒత్తిడి ఉంటుంది. సంపాదన ఉన్నా నిలవకపోవడం, అవసరాలు ఎక్కువగా ఉండటం, కుటుంబ బాధ్యతలు భారం కావడం, ఇవన్నీ కలిసి మీ మనసులో ఒక భయాన్ని పెంచాయి. రేపు ఎలా ఉంటుంది అనే ఆలోచన మీ నిద్రను కూడా చెడగొట్టింది.
కొంతమందికి ఉద్యోగం ఉన్నా జీతం సరిపోవడం లేదు. మరికొంతమందికి పని ఉన్నా స్థిరత్వం లేదు. ఇంకొందరికి అప్పుల భారం ఉంది. మీరు చేసే కష్టానికి తగిన ఫలితం రావడం లేదనే బాధ మీలో లోతుగా ఉంది. ఈ కష్టకాలం ఎందుకు వచ్చిందంటే, మీరు డబ్బును మీకోసం కాకుండా ఇతరుల కోసం ఎక్కువగా ఖర్చు చేశారు. మీ అవసరాల కంటే కుటుంబం, బంధువులు, స్నేహితుల అవసరాలే ముందుగా పెట్టుకున్నారు. అవసరం ఉన్నవారికి లేను అని చెప్పలేకపోయారు. అదే మీ ఆర్థిక జీవితాన్ని బలహీనంగా చేసింది. కాని ఈ నాలుగు రోజుల్లో ఒక మార్పు మొదలవుతుంది. పదమూడు నుంచి పదహారు మధ్య మీరు డబ్బు విషయంలో ఒక స్పష్టతకు వస్తారు. అనవసర ఖర్చులు తగ్గించాలనే ఆలోచన బలపడుతుంది. ఇకపై నా జీవితం నేను చూసుకోవాలి అనే భావన పుట్టుకొస్తుంది. పదహారవ తేదీ తర్వాత ఒక చిన్న అవకాశం మీకు కనిపిస్తుంది. అది పెద్ద మొత్తం కాకపోవచ్చు, కాని అదే భవిష్యత్తులో పెద్ద మార్పుకు బీజమవుతుంది. మీకు డబ్బు రావడం కన్నా ముఖ్యమైనది డబ్బు నిలవడం ప్రారంభమవుతుంది. మీరిప్పుడు నేర్చుకుంటున్న పాఠమిదే. డబ్బు సంపాదించడం కన్నా దాన్ని గౌరవించడం ముఖ్యం. ఇక మీదట మీరు చేసే ప్రతి నిర్ణయం మీ ఆర్థిక జీవితాన్ని క్రమంగా బలపరుస్తుంది. ఈ కష్టకాలం మీకు విలువైన బుద్ధినిచ్చింది. అది మీ భవిష్యత్తును రక్షిస్తుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు దైవం నేరుగా మాటలతో కాదు, సంఘటనలతో మాట్లాడతాడు. మీ జీవితంలో ఇప్పుడు అదే దశ మొదలవుతోంది. మీరు గమనిస్తే ఇటీవలి రోజుల్లో కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతున్నాయి. అవి సాధారణంగా అనిపించవచ్చు, కాని అవే దైవ సంకేతాలు. ఈ ఐదు సంకేతాలు మీకు ఒక విషయం చెబుతాయి. మీ కష్టకాలం ముగిసే దశకు చేరుకుంది. మొదటిగా మీలో ఒక లోతైన మార్పు మొదలవుతుంది. మీ ఆలోచనలు మారతాయి. మీ భయాలు నెమ్మదిగా తగ్గుతాయి. మీకు మీమీదే కొత్త నమ్మకం పుడుతుంది. రెండోది, మీ చుట్టూ ఉన్న ప్రపంచం మీకు వేరేలా కనిపిస్తుంది. మునుపు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడంతగా బాధపెట్టవు. మీరు చిన్న విషయాల్లో కూడా ఆశను చూడడం మొదలుపెడతారు. మూడవది, మీ జీవితంలో అనుకోని వ్యక్తులు ప్రవేశిస్తారు. వాళ్లు పెద్దవాళ్లు కావాల్సిన అవసరం లేదు. ఒక సాధారణ మనిషి కూడా మీకు దైవదూతలా అనిపిస్తాడు. నాలుగవది, మీకు అడ్డుగా ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఒక్కసారిగా కాదు, క్రమంగా. ఐదవది, మీరు లోపలే అనుభూతి చెందుతారు. ఇక నా జీవితం మారబోతోంది అనే అంతరంగపు పిలుపు. ఇవి అద్భుతాలు కావు, కాని అద్భుతాలకు ముందు వచ్చే సంకేతాలు. మీరు ఈ సంకేతాలను గమనించడం మొదలుపెడితే మీరు దైవంతో ఒక అజ్ఞాత సంభాషణలోకి ప్రవేశించినట్టే. ఇటీవల మీలో ఒక మార్పు మీరు గమనించి ఉంటారు. అకస్మాత్తుగా దేవుణ్ణి గుర్తుచేసుకోవాలనిపించడం, పాతగా పూజ చేయనివారు కూడా ఇప్పుడు దేవుడి ముందు నిలబడాలని అనిపించడం, గుడికి వెళ్లాలని మనసు లాగడం, లేదా ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీళ్లు రావడం. ఇది బలహీనత కాదు, ఇది శుద్ధి. మీ ఆత్మ ఒక బరువును వదులుకుంటోంది. ఇన్నాళ్లూ దాచుకున్న బాధను బయటకు వదులుతోంది. భక్తి అనేది కేవలం పూజ కాదు, అది ఒక లోతైన విశ్వాసం. నేను ఒంటరిగా లేను అనే భావన.
ఈ సంకేతం మీకు చెబుతోంది, దైవం మీకు దగ్గరవుతోంది. మీరు ఎప్పుడూ భక్తిని చూపించకపోయినా మీ మనసు పరిశుద్ధంగా ఉంది. అందుకే దేవుడు మిమ్ము పిలుస్తున్నాడు. ఈ దశలో మీరు గమనిస్తారు, మీకు శాంతి అవసరం అనిపిస్తుంది. అనవసర గొడవలు, శబ్దం, హడావిడి ఇవన్నీ మీకు దూరంగా ఉండాలని అనిపిస్తుంది. మీరు లోపలికి ప్రయాణం మొదలుపెడుతున్నారు. అక్కడే మీ నిజమైన బలం ఉంది. ఈ అంతరంగ శాంతి మీకు రాబోయే మార్పులకు పునాది. మీరు శాంతిగా మారిన కొద్దీ మీ జీవితంలో కూడా శాంతి ప్రవేశిస్తుంది. ఇంతకాలం మీకు ఆనందం అంటే పెద్ద విషయమే కావాలనిపించింది. డబ్బు రావాలి, సమస్య తీరాలి, బాధ తీరాలి, అప్పుడే సంతోషం. కాని ఇప్పుడు మీలో ఒక మార్పు కనిపిస్తుంది. ఒక చిన్న చిరునవ్వు మీ మనసును తాకుతుంది. ఒక మంచి మాట మీ రోజు మార్చేస్తుంది. ఒక చిన్న విజయం మీకు గొప్ప ఉత్సాహమిస్తుంది. ఇవి సాధారణంగా అనిపించవచ్చు, కాని మీ జీవితంలో ఇవే అద్భుతాలు. దైవం మీకు చెప్పేదిదే, నువ్వు మళ్ళీ జీవించడం నేర్చుకుంటున్నావు. ఇంతకాలం నువ్వు కేవలం బ్రతికావు. ఇప్పుడు నువ్వు అనుభూతి చెందడం మొదలుపెడతావు. వర్షం పడితే దాని శబ్దం వినిపిస్తుంది. ఆకాశం చూస్తే ఆశ కలుగుతుంది. ఒంటరిగా ఉన్నా భయం తగ్గుతుంది. ఇవన్నీ మీలో జీవశక్తి తిరిగి వస్తున్న సంకేతాలు. మీ హృదయం మళ్లీ స్పందించడం మొదలుపెడుతోంది. అది చాలా గొప్ప మార్పు. ఈ చిన్న ఆనందాలే మీకు చెబుతాయి, మీ బాధల కాలం ముగిస్తోంది. మీ హృదయం మళ్లీ వెలుగుతో నిండబోతోంది. ఇంతకాలం మీకు చాలాసార్లు ఒంటరిగా అనిపించింది. సమస్య వచ్చినప్పుడు నాకు ఎవరున్నారు అని మీలో మీరే అడుక్కున్నారు. ఈ సంకేతం మీ జీవితంలో అత్యంత స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఊహించని చోట నుంచి సహాయం వస్తుంది. మీరు ఆశించని వ్యక్తి మీకు తోడుగా నిలుస్తాడు. మీరు అడగని చోట నుంచి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. దైవం మీకు చెప్పేదిదే, నీవు ఒంటరిగా లేవు. నీ ప్రయాణంలో నేను నీతోనే ఉన్నాను. కొంతమందికి ఇది ఉద్యోగం రూపంలో వస్తుంది. కొంతమందికి ఒక స్నేహంగా, మరికొంతమందికి ఒక సలహాగా లేదా ఒక మాటగా. ఆ సహాయం పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ అది మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీరు ఒక విషయం గమనిస్తారు. మీరికపై సహాయం అడగడానికి భయపడరు. మీ గర్వం తగ్గుతుంది. మీ హృదయం తెరుచుకుంటుంది. అప్పుడే దైవ సహాయం ప్రవహిస్తుంది. ఇది మూడవ సంకేతం. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతోందని సూచించే స్పష్టమైన సూచన. ఇప్పటివరకు మీ జీవితంలో ఒకే విధమైన పరిస్థితులు తిరుగుతూనే వచ్చాయి. ఏ పని మొదలుపెట్టినా మధ్యలో అడ్డంకులు. ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యం. ఒక సమస్య తీరగానే మరో సమస్య. ఇది మీకు అలవాటుగా మారిపోయింది. నా జీవితం ఇలానే ఉంటుంది అని మీరు లోపలే అంగీకరించేశారు. కాని ఇప్పుడు ఈ నమూనా మారడం మొదలవుతోంది. ఈ నాలుగవ సంకేతం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీకు అడ్డుగా ఉన్న పరిస్థితులు నెమ్మదిగా కదలడం మొదలవుతాయి. ఉదాహరణకు, చాలా రోజులుగా నిలిచిపోయిన పని ఒక్కసారిగా ముందుకు కదులుతుంది. మాటలు లేని చోట సంభాషణ మొదలవుతుంది. తలుపులు మూసుకుపోయినట్టు అనిపించిన చోట ఒక చిన్న దారి కనిపిస్తుంది. ఇది ఒక్కసారిగా పెద్ద అద్భుతంలా జరగదు, కాని మీకు స్పష్టంగా అనిపిస్తుంది, ఏదో మారుతోంది.
మునుపు మీరు ఎంత ప్రయత్నించినా కదలని పరిస్థితులు ఇప్పుడు చిన్న ప్రయత్నానికే స్పందిస్తాయి. మీరు చేసే ఒక ఫోన్ కాల్ ఫలితమిస్తుంది. మీరు రాసిన ఒక మెయిల్ సమాధానం తెస్తుంది. మీరు చెప్పిన ఒక మాట పరిష్కారానికి దారితీస్తుంది. ఇవి అన్నీ మీకు తెలియజేస్తాయి, మీ జీవితంలో స్తబ్దత ముగుస్తోంది. ఇప్పటివరకు మీరు నీటిలో నడుస్తున్నట్టు అనిపించింది. ఇప్పుడు నేలమీద నడవడం మొదలవుతుంది. ఈ మార్పు మీకు లోపల ధైర్యాన్నిస్తుంది. నేను ఏదైనా చేయగలను అనే భావన మళ్లీ పుడుతుంది. ఈ సంకేతం మీకు ఒక విషయం గుర్తుచేస్తుంది. కాలం మారుతుంది. పరిస్థితులు శాశ్వతం కావు. మీ బాధ కూడా శాశ్వతం కాదు. ఈ ఐదవ సంకేతం మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఇది ఒక్క సంఘటనగా కనిపించదు. ఇది ఒక అనుభూతిగా మొదలవుతుంది. మీ లోపల ఒక ప్రశ్న పుడుతుంది. ఇప్పుడే ఇలా ఎందుకనిపిస్తోంది? మీకు భవిష్యత్తుపై భయం తగ్గుతుంది. రేపటి గురించి ఆలోచించినప్పుడు గుండెదడ పెరగదు. బదులుగా ఒక నిశ్చలమైన విశ్వాసం పుడుతుంది. ఇది బంగారు కాలానికి ముందు వచ్చే అంతర్గత సంకేతం. బంగారు కాలం అంటే కేవలం డబ్బు కాదు, అది ఒక సంపూర్ణ మార్పు. మీకు లభించేది మానసిక స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, సంబంధాలలో స్థిరత్వం, జీవితంపై స్పష్టత. ఇవి వచ్చాక డబ్బు కూడా సహజంగా వస్తుంది. గౌరవం కూడా సహజంగా వస్తుంది. ఈ సంకేతం మీకు చెబుతోంది, మీ జీవితం ఇకపై కేవలం పోరాటం కాదు, ఇది ఒక నిర్మాణం. మీరు ఇకపై రోజును బ్రతకడానికి ప్రారంభించరు, జీవించడానికి ప్రారంభిస్తారు. మీరు గతంలో కోల్పోయిన కలలు మళ్లీ గుర్తుకొస్తాయి. నాకిది కావాలి అనే కోరిక మళ్లీ పుడుతుంది. ఇది చాలా పెద్ద మార్పు. ఎందుకంటే బాధలో ఉన్న మనిషి కలలు కనడం మానేస్తాడు. ఇప్పుడు మీరు మళ్లీ కలలు కనడం మొదలుపెడతారు. అదే బంగారు కాలానికి మొదటి మెట్టు. మీ వ్యక్తిగత జీవితం చాలా కాలంగా ఖాళీగా అనిపించింది. మీ చుట్టూ మనుషులున్నా మీ మనసుకు దగ్గరగా ఎవరూ లేనట్టు అనిపించింది. మీరు మాట్లాడాలనుకున్నప్పుడు అర్థం చేసుకునే వ్యక్తి దొరకలేదు. చాలాసార్లు మీలో మీరే మాట్లాడుకున్నారు. మీ బాధలకు మీరే సమాధానం చెప్పుకున్నారు. ఈ నాలుగు రోజుల్నించి ఈ స్థితి మారడం మొదలవుతోంది. మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు, లేదా ఇప్పటికే ఉన్న ఎవరో ఒకరు మీకు కొత్తగా కనిపిస్తారు. ఆ వ్యక్తి మీ మాట మధ్యలో ఆపడు, మీ భావాలను తక్కువ చేయడు, మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇది ప్రేమ కావచ్చు, లేదా లోతైన స్నేహితం కావచ్చు. కాని ఇది మీ హృదయానికి ఒక విశ్రాంతి. మీరు మీ నిజమైన భావాలను బయటపెట్టగలుగుతారు. మీరు నటించాల్సిన అవసరం ఉండదు. మీరు మీలా ఉండగలుగుతారు. ఇది మీ వ్యక్తిగత జీవితంలో చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే తులారాశివారు బయట బలంగా కనిపించినా లోపల చాలా సున్నితంగా ఉంటారు. ఆ సున్నితత్వాన్ని గౌరవించే అనుబంధం మీ జీవితంలోకి వస్తుంది. మీరు ఇకపై ఒంటరిగా అనిపించుకోరు. మీ భావాలకు ఒక ఆశ్రయం లభిస్తుంది.
ప్రేమ విషయంలో తులారాశివారు చాలా లోతుగా ప్రేమిస్తారు. ఒకసారి ఎవరికైనా హృదయం ఇచ్చారంటే పూర్తిగా ఇచ్చేస్తారు. కానీ అదే ప్రేమ మీకు ఎక్కువ బాధనిచ్చింది. కొంతమందికి బ్రేకప్, కొంతమందికి దూరం, మరికొంతమందికి నమ్మకం దెబ్బ. మీరు చాలాసార్లు మిమ్మల్నే నిందించుకున్నారు. నేనే ఎక్కువ ఆశించానేమో, నేనే తప్పు చేశానేమో. కాని నిజమేమిటంటే మీరు తప్పు కాదు, మీ ప్రేమ ఎక్కువైంది. ఈ నాలుగు రోజుల్లో ప్రేమ విషయంలో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఒక నిర్ణయానికి వస్తారు. లేదా పాత సంబంధాన్ని వదిలేయాలి, లేదా దాన్ని సరిచేయడానికి నిజంగా ప్రయత్నించాలి. ఈ దశలో మీ మనసు గందరగోళంలో ఉండదు. మీకు లోపలే సమాధానం తెలుస్తుంది. పదమూడు లేదా పదిహేనో తేదీల్లో ఒక సంభాషణ జరుగుతుంది. అది మీ ప్రేమ జీవితానికి దిశ చూపిస్తుంది. కొంతమందికి పాత ప్రేమ తిరిగి రావచ్చు, కొంతమందికి కొత్త వ్యక్తి ప్రవేశించవచ్చు. కానీ ముఖ్యమైనది, ఇక మీదట మీరు మిమ్మల్ని తక్కువగా ప్రేమించుకోరు. మీరు మీ విలువను అర్థం చేసుకుంటారు. మీ ప్రేమకు గౌరవం కోరుతారు. ఇదే నిజమైన పరిష్కారం. వివాహితులైన తులారాశివారికి ఇటీవలి కాలం భావోద్వేగంగా భారంగా గడిచింది. భర్త భార్య మధ్య మాటలు తగ్గాయి, అర్థం చేసుకోవడం తగ్గింది, అనుమానాలు పెరిగాయి, మౌనం ఎక్కువైంది. మీరు ఒకే ఇంట్లో ఉన్న మనసుల మధ్య దూరం పెరిగినట్టు అనిపించింది. ఈ నాలుగు రోజుల్లో ఈ మౌనం కదలడం మొదలవుతుంది. చిన్న విషయాల మీదైనా మాట మొదలవుతుంది. అది గొడవగా కూడా మొదలవచ్చు. కాని అది అవసరమైన గొడవ. ఎందుకంటే చాలా కాలంగా దాచిన భావాలు బయటకు రావాలి. ఆ మాటల తర్వాత మీరు ఒకరినొకరు కొత్తగా చూడడం మొదలుపెడతారు. మీరు గుర్తిస్తారు, అతను కూడా బాధపడుతున్నాడు, ఆమె కూడా ఒంటరిగా ఉంది. ఈ అవగాహన మీ సంబంధాన్ని మళ్లీ దగ్గర చేస్తుంది. పెళ్లికాని వారికి ఇప్పటివరకు సంబంధాలు కుదరలేదు, చూసిన సంబంధాలు నిలవలేదు, ఏదో లోపం ఉన్నట్టు అనిపించింది. కాని ఈ దశనుంచి పరిస్థితి మారుతుంది. మీకు సరియైన వ్యక్తి ఆలస్యంగా వస్తాడు. కాని వచ్చినప్పుడు మీ జీవితానికి స్థిరత్వం తీసుకువస్తాడు. దైవం మీ విషయంలో ఆలస్యం చేస్తోంది, కాని పొరపాటు చేయడం లేదు. మీ పెళ్లి జీవితం ఇతరుల్లా సాధారణంగా ఉండదు. అది లోతైన అనుబంధంగా మారుతుంది. ఇది కూడా మీ బంగారు కాలానికి చెందిన భాగమే. ఈ కాలంలో తులారాశిపై శుక్రుడు ప్రధానంగా ప్రభావం చూపిస్తున్నాడు. శుక్రుడు మీ రాశికి అధిపతి కావడం వల్ల మీ జీవితంలో సంబంధాలు, ఆనందం, సౌఖ్యం, భావోద్వేగాలు అన్నీ ఈ గ్రహం ఆధీనంలో ఉంటాయి. శుక్రుడు బలపడుతున్న సమయంలో మీ మనసులో నెమ్మదిగా శాంతి ఏర్పడుతుంది. మీరింతకాలం అనుభవించిన మానసిక భారం తగ్గడం మొదలవుతుంది. బుధుడు మీ ఆలోచనలను స్పష్టంగా చేస్తాడు. గతంలో మీరు తీసుకున్న తప్పు నిర్ణయాలపై పశ్చాత్తాపం ఉండొచ్చు. కాని ఇప్పుడు మీరదే తప్పును మళ్లీ చేయరు. బుధుడి ప్రభావం వల్ల మీరు మాటల్లో, నిర్ణయాల్లో జాగ్రత్తగా మారతారు.
చంద్రుడు మీ మనసును ప్రభావితం చేస్తాడు. ఈ నాలుగు రోజుల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కన్నీళ్లు రావచ్చు. కాని అవి బలహీనత కాదు, శుద్ధి. మీ హృదయం బరువు వదులుకుంటోంది. శని మీ కర్మ ఫలాల్నిస్తాడు. మీరింతకాలం భరించిన బాధలు వృధా కావు. ఆలస్యమైనా న్యాయం జరుగుతుంది. గురుగ్రహం రక్షణగా నిలుస్తుంది. తప్పుదారిలోకి వెళ్లకుండా మిమ్మల్ని కాపాడుతుంది. ఈ నాలుగు రోజులు మీకు అంతర్గత మార్పునిస్తాయి. బయట పెద్ద సంఘటనలు కనిపించకపోయినా లోపల మీరు పూర్తిగా మారడం మొదలవుతుంది. ఇదే భవిష్యత్తుకు పునాది. విద్యార్థులైన తులారాశివారికి ఇటీవలి కాలంలో చదువుపై ఆసక్తి తగ్గినట్టనిపించింది. ఏకాగ్రత నిలవలేదు. భయం, ఒత్తిడి ఎక్కువైంది. పరీక్షల గురించి ఆలోచించినప్పుడల్లా గుండె బరువుగా మారింది. ఈ దశలో మీకొక స్పష్టత వస్తుంది. చదువంటే భారం కాదు, అది మీ భవిష్యత్తుకు మార్గం అనే భావన మళ్లీ బలపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీలో ఏకాగ్రత పెరగడం మొదలవుతుంది. చదివినది గుర్తుండటం సులభం అవుతుంది. కొంతమందికి గురువు లేదా పెద్దల నుంచి ఒక మంచి సలహా లభిస్తుంది. అది మీ దిశను మారుస్తుంది. నేను చేయగలను అనే విశ్వాసం మీలో మళ్లీ పుడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ దశ చాలా కీలకం. భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. ఫిబ్రవరి నుంచి చదువులో స్థిరత్వం వస్తుంది. మీరు చేసే శ్రమ వృధా కాదు. ఆలస్యంగా అయినా ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగస్తులైన తులారాశివారు ఇటీవలి కాలంలో ఒత్తిడిని ఎక్కువగా అనుభవించారు. పనిచేసినా గుర్తింపు లేకపోవడం, పై అధికారుల ఒత్తిడి, సహోద్యోగుల రాజకీయాలు ఇవన్నీ మీ మనసును బాగా అలసటకు గురిచేశాయి. ఈ నాలుగు రోజుల్లో మీరొక నిర్ణయానికి వస్తారు. ఇకపై మీ విలువను మీరే నిరూపించుకోవాలి అనే భావన బలపడుతుంది. మీరు మౌనంగా భరించడం తగ్గుతుంది. అవసరమైన చోట మాట్లాడే ధైర్యం వస్తుంది. మీరు చేసే పని ఇప్పుడు కనిపించడం మొదలవుతుంది. ఆలస్యంగా అయినా మీ శ్రమకు గుర్తింపు వస్తుంది. కొంతమందికి విభాగం మారడం, బాధ్యత పెరగడం లేదా కొత్త అవకాశం రావడం వంటి మార్పులు కనిపిస్తాయి. మీరొక విషయం గుర్తించాలి. మీరు బలహీనులు కాదు. మీరు చాలా కాలంగా నిశ్శబ్దంగా ఉన్నారంతే. ఇప్పుడు మీలో ఆత్మవిశ్వాసం తిరిగి వస్తోంది. అదే మీ సమస్యలకు పరిష్కారం. డబ్బు విషయంలో తులారాశివారు చాలాసార్లు తప్పు నిర్ణయాలు తీసుకున్నారు. అవసరం లేనిచోట ఖర్చు చేయడం, ఇతరుల కోసం అప్పులు చేయడం, తర్వాత చూసుకుందాం అనే నిర్లక్ష్యం ఇవన్నీ మీ ఆర్థిక స్థితిని బలహీనంగా చేశాయి. ఇప్పుడు మీలో ఒక స్పష్టత వస్తుంది. డబ్బును గౌరవించాలి అనే భావన బలపడుతుంది. మీరికపై ప్రతి రూపాయిని విలువగా చూడ్డం మొదలుపెడతారు. ఈ దశలో చిన్న మొత్తాలే అయినా ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ముఖ్యమైన విషయం డబ్బు నిలవడం. మీరు చేసే ప్రతి ఆర్థిక నిర్ణయం మీ భవిష్యత్తును క్రమంగా బలపరుస్తుంది. మంగళవారం హనుమాన్ పూజ, శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం మీకు మంచిది. అనవసర అప్పులు తగ్గించేందుకు ప్రయత్నించాలి. మీ శ్రమకు తగిన ఫలితం రావడం ప్రారంభమవుతుంది.
ఈ మార్పులు నిలకడగా ఉండాలంటే మీ జీవితంలో దైవానికొక స్థానం ఇవ్వాలి. ప్రతిరోజూ కొద్ది నిమిషాలైనా మనసు ప్రశాంతంగా ఉండేలా ప్రార్థన చెయ్యాలి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం హ్రీం శ్రీం గౌరీశ్వరాయ నమః లేదా ఓం పార్వతీదేవ్యై నమః. శుక్రవారం తెల్లపూలతో అమ్మవారిని పూజ చేయండి. మీ బాధలను మనసులోనే దాచుకోకుండా దేవుడితో చెప్పుకోండి. మీరు దేవుడిని పిలవకపోయినా దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. మీ జీవితం ఇప్పుడొక కొత్త దశలోకి అడుగుపెడుతోంది. ఈ మార్పు నెమ్మదిగా ఉంటుంది, కాని ఇది శాశ్వతం. మీ బాధల కాలం ముగుస్తోంది. మీ బంగారు కాలం ప్రారంభమవుతోంది. తులా రాశి సోదర సోదరీమణులారా, మీరింతవరకు ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి కన్నీరు, ప్రతి ఒంటరి రాత్రి ఇవన్నీ వృధా కాలేదు. దేవుడు మీను పరీక్షించాడు, కాని వదిలేయలేదు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలవుతోంది. మీకు ఆశ కలిగించడమే ఈ Mahesh Astrology Telugu ఛానల్ ఉద్దేశం. ఈ వీడియో మీ మనసుకు కొద్దైనా శాంతినిచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బాధలో ఉన్న ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. ఒక చిన్న షేర్ ఎవరో ఒకరి జీవితంలో వెలుగుని తీసుకురావచ్చు. చాలామంది ఈ వీడియోలను చివరి వరకు చూస్తున్నారు గాని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఇది మీకోసమే అని అర్థం. మరి మీ భవిష్యత్తుకు మార్గదర్శకంగా ఉండే Mahesh Astrology Telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో శివపార్వతి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటే కింద కమెంట్లో శివుడు అని తప్పకుండా రాయండి. మీ భవిష్యత్తు మంచిదిగా మారబోతోంది. మీ జీవితం వెలుగుతో నిండబోతోంది. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. మీ Mahesh Astrology Telugu. ధన్యవాదాలు.